హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ బాగున్నారండి? దేవాది దేవుని ముఖదర్శనము చేసుకున్నారా? వేకువనే ప్రార్థనలో ఏకీభవించారా అండి అందరూ? ఖచ్చితంగా అనుదినము మొదటి సమయాన్ని దేవునికి ఇవ్వడం అలవాటు చేసుకోనండి. ఈరోజు జీవాహారము ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనము. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మందిరమునకు వెళ్ళడానికి సిద్ధపడుతున్నారా అండి అందరూ? మీరు వెళుతున్నప్పుడు మీ ప్రవర్తన అంతటి యందు చాలా జాగ్రత్తగా ఉండమని ప్రభు వారు సెలవిస్తున్నారు కనుక జాగ్రత్తగా వెళ్తున్నారా? మీతో కూడా బైబిల్ తీసుకెళ్తున్నారా? నోట్ చేసుకోవడానికి పెన్ను బుక్ తీసుకెళ్తున్నారా? ఇవన్నీ సండే స్కూల్ పిల్లలు తీసుకెళ్తారండి, మాకెందుకు అనుకుంటున్నారా? ఖచ్చితంగా మీరు వాక్యములను రాసుకోవడానికి అలవాటు చేసుకోనండి. వాక్యమై ఉన్న దేవుడు మీతో మాట్లాడుటకు ఆయన ఎల్లప్పుడూ మీకు సమీపంగా ఉన్నాడని జ్ఞాపకం ఉంచుకోనండి. అయితే బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము అంటున్నారు ప్రభువారు. మన బలులు దేవుడికి అసహ్యకరమైనవండి. ఆయన బలులు కోరువారు కాడు. నిజంగా ఆయనే బలులు కోరితే మనదంటూ ఏముందండి ఆయనకు సమర్పించడానికి? ఏమిచ్చినానో ఆయనదే కదా. 1000 కొండల మీద గొర్రెమేకలు నావి కాదా అంటారు కదా ఆయన. నీవు దేవుని సన్నిధిని నోరు తెరిచి మాట్లాడుటకు త్వరపడకు, నీ నోటిని జాగ్రత్తగా కాచుకొనుము. ఎందుకనగా ఆయన ఆకాశమందున్నాడు, నువ్వు భూమి అందున్నావు కనుక నీ మాటలు కొద్దిగా ఉండవలను అంటున్నారు ప్రసంగి. మనము దేవుని సన్నిధిలోకి అడుగు పెడుతున్నప్పుడు ఆయన మందిరంలో ఉన్నారని, ఆయన అంగీ అంచులు దేవాలయంలో నిండుకొని ఉన్నాయని ఏ విధంగా యెషయా ప్రవక్త దర్శనం పొంది మనకు సెలవిస్తారో వాటన్నింటినీ మనము హృదయంలో తలపోసుకొనుచు ఆయన మందిరావరణంలో అడుగు పెట్టాలండి. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు నీలో కార్యములు జరిగిస్తారు. పరిశుద్ధాత్మ దేవుని శక్తిని నువ్వు చూడగలుగుతావు. ఆయన నడిపింపును నీవు అనుభవించగలుగుతావు. ప్రసన్నతను, శాంతిని, సమాధానమును నీ హృదయం నిండా నింపుకొనగలుగుతావు. అప్పుడే దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడతారు. దానిని నీవు గ్రహించగలుగుతావు. దేవాలయంలోనికి అడుగుపెట్టి సుంకరి వలె ప్రభువా, ఆకాశం వైపు కనులెత్తి చూచుటకైనను అర్హత లేని వాడనయ్యా, పాపినైన నన్ను క్షమించినందుకు నీకు వందనాలయ్యా అని తగ్గింపు హృదయముతో దేవాది దేవుని సన్నిధిని గడపండి.
ఆయనకు మన కానుకలు ముఖ్యం కాదండి, మన అర్పణలు ముఖ్యం కాదండి, నీ యొక్క హృదయం ఆయనకు ముఖ్యమండి. అందుకే హృదయము నా ఆలయం అన్నాడు. హృదయంలో నేను నివసిస్తాను అంటున్నారు ప్రభువారు. నీ హృదయము బయట తలుపు యొద్ద నేను నిలుచుండి తట్టుచున్నాను అంటున్నారు. ఎవడైతే నా స్వరము విని తలుపు తీయునో వాడితో కలిసి నేను ఉంటాను అంటున్నారు ప్రభువారు. ఆచారపరమైనటువంటి భక్తి చేయమాకండి దయచేసి, దయచేసి. ఆచారపరంగా అనాలోచితంగా దేవుని సన్నిధిని అస్సలు గడపకండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 20వ వచనం నుంచి చదివినట్లయితే అక్కడ అంటారు కదా ఆయన, మీరు నా మందిరములకు రమ్మని ఎవరు అడిగారు మిమ్మల్ని? మీ యొక్క నైవేద్యములు, మీ యొక్క ధూపము నాకు అసహ్యము, మీ యొక్క అమావాస్య పౌర్ణమి ప్రార్థనలు నైవేద్యములు నాకు అసహ్యమైనవి, హేయమైనవి అంటారు దేవుడు అక్కడ. నిజంగానండి, మన హృదయము దేవునికి దూరముగా ఉంచుకొని మనము శరీరం మటుకు ఆయన సన్నిధిలో నిలబడి మనము చేతులు ఎత్తినట్లయితే అది దేవునికి అసహ్యకరమే. కనుక నిర్దోషమైన చేతులెత్తి పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో దేవాది దేవుణ్ణి ప్రేమిస్తూ ఆయన సన్నిధిని మనము వణుకుతూ భయం కలిగి భక్తి చేయండి. అప్పుడు మీ జీవితము నిండి పొరలి పొంగే పాత్రగా దేవుని సన్నిధిన మార్చబడుతుంది. ఇదిగో నీవు బ్రతికినంత కాలము నీటి కాలువల యోరను నాటబడిన వాడవై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె సీజన్స్తో సంబంధం లేకుండా 365 రోజులు చిగుర్చి పువ్వులు పూసి ఫలములు ఫలించడి చెట్టులాగా ఉంటారు. ద్రాక్షవల్లిలో అంటు కట్టబడి ఉండండి. ఆయనే నిజమైన ద్రాక్షవల్లి. ఆయనలో నిలిచి ఉంటేనే మనకు జీవము, జీవితము, ఆ తర్వాత సమస్తము ఆయన మూలంగా కలిగింది కనుక సమస్తము మనకు ఆయనే. అందుకే ప్రభువా, ఆకాశమందు నువ్వు నాకుండగా ఈ లోకంలోనిది ఏది నాకు అక్కరలేదు అంటారు. ఎందుకంటే ఆయన ఉంటే సమస్తము మనకు ఉన్నట్టు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ హృదయములతో దేవుని సన్నిధిలో అడుగు పెట్టండి. దేవుని దీవెనలు పొందుకొనండి. దేవుడి వాక్యం మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలభరితంగా మార్చునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొనండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, గొప్ప దేవ, రాజుల రాజా, నన్ను మిక్కిలి ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, గత కాలమంతా కాచి కాపాడిన ప్రభ, ఈ యొక్క మొదటి ఆదివారం నీ సన్నిధిని అడుగు పెడుతున్నాను ప్రభ. నీ యొక్క కృపతో నన్ను నీ కనికరంతో నింపండి ప్రభ. నీ ఆయాసకరమైన మార్గములు ప్రభ నా హృదయంలో కానీ నా జీవితంలో కానీ ఉంటే కంప్లీట్గా తీసి పారవేయండి ప్రభువ.
అయా కుటుంబాలు కుటుంబాలుగా ప్రభా నీ సన్నిధిని కనపడుటకు వేగరపడుతున్నానయ్యా. నా యొక్క ప్రార్థన నీ దృష్టికి అంగీకారములగునట్లుగా తండ్రి నన్ను మీరు అంగీకరించండి తండ్రి అని ప్రభువా దీన మనసుతో మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను కుటుంబం కుటుంబములుగా ప్రభువా యేసయ్య వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నిన్ను ఘనపరచుటకు వారిని ఘనపరచుమని, మిమ్మల్ని హెచ్చించుటకు వారిని హెచ్చించుమని, మీ నామ మహిమార్థమై మీ మహిమ కొరకు వారిని మహిమపరచుమని పరిశుద్ధాత్ముడా మీరు వారిలో ఉండి క్రియ చేసి ప్రతి విషయంలోనూ తోడుని నడిపించి సహాయం చేయమని ప్రతి ఒక్కరిని మీ బంగారు పాదములైతే సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a wonderful day everyone.